ఫ్రెండ్స్, మనమందరం నేరేడు పండు తిని గింజలను పడేస్తుంటాం. కానీ ఆ గింజల నుంచి వచ్చే పౌడర్ను రోజు ఒక స్పూన్ వాటర్లో కలుపుకొని తాగడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా చేయడం వలన మనకు ఫుడ్ డైజెస్ట్ అవ్వడంతో పాటుగా వెయిట్ లాస్ అవుతుంది. అలాగే బ్లడ్ ఫ్లో కూడా కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే దీనిలో జాంబోలిన్ అనే కెమికల్ కాంపౌండ్ వల్ల ఇది షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. దాంతోపాటు ఇది రోగనిరోధక శక్తిని పెంచి మన చర్మాన్ని అలాగే మన లివర్ని హెల్తీగా ఉంచుతుంది. మనం పొద్దున్నే సన్లైట్లో ఒక పది నిమిషాల పాటు ఉండడం వలన మన బాడీలో సెరోటోనిన్ అనే హార్మోన్ పెరుగుతుంది. ఈ హార్మోన్ వల్ల మనం రోజంతా యాక్టివ్గా ఉంటాం, మంచి నిద్ర కూడా పడుతుంది. నార్వేలో ప్రతి సంవత్సరం కొంతకాలం పాటు సూర్యుడు అస్తమించడు. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నప్పుడు దాని అక్షం మీద వంగి ఉంటుంది. ఈ వంపు కారణంగా ప్రపంచంలోని వివిధ ప్రాంతాలు సంవత్సరం పొడవునా వివిధ పరిమాణాలలో సూర్యరశ్మిని పొందుతాయి. మనలో చాలామందికి జీన్స్ ప్యాంట్లు ఈ చిన్న పాకెట్ ఎందుకు ఉంటుందో చాలామందికి తెలీదు. అసలు ఈ జీన్ ప్యాంటు మన పాకెట్ వాచ్ వేసుకోవడానికి డిజైన్ చేయబడ్డాయి. టమాటా అనేది మనం కేవలం కూరగాయ అనుకుంటాం, కానీ అది వృక్షశాస్త్రం ప్రకారం పండుగా వర్గీకరిస్తుంది. కానీ మనం వంట పరంగానే కూరగాయలుగా ప పరిగణిస్తాం. మన భారతదేశంలో ప్రతి సంవత్సరం రెండు వందల యాభై టన్నుల సిల్వర్ను స్వీట్స్ పైన యూజ్ చేస్తున్నాం. ఇలా ట్యాన్ అయిన చేతులకు స్నానానికి ముందు ఇరవై నిమిషాలు టమాటాను కట్ చేసి ట్యాన్ అయిన చోట అప్లై చేయండి. టమాటాలో లైకోపిన్ అనే యాంటీ ఆక్సైడ్ ఉంది. ఇది సూర్యుడి నుండి వచ్చే యూవీ రేస్ వల్ల డ్యామేజ్ అయిన స్కిన్ను ఈ లైకోపిన్ రిపేర్ చేస్తుంది. గుడ్ హ్యాండ్ రైటింగ్ ఉన్నవారి కంటే బ్యాడ్ హ్యాండ్ రైటింగ్ ఉన్నవారు చాలా స్మార్ట్గా ఉంటారంట. మనం పేపర్లో ఏదైనా రాసేటప్పుడు దాని గురించి ఆలోచిస్తూ రాస్తాం. మన బ్రెయిన్ అండ్ హ్యాండ్ ఒక సింక్లో పనిచేసినప్పుడు హ్యాండ్ రైటింగ్ చాలా నీట్గా వస్తుందంట. కానీ ఎప్పుడైతే మన బ్రెయిన్తో హ్యాండ్కి సింక్ పోతుందో అప్పుడు హ్యాండ్ రైటింగ్ సరిగ్గా రాదు. సైంటిస్టుల ప్రకారం బ్యాడ్ హ్యాండ్ రైటింగ్ ఉన్నవారి బ్రెయిన్ ఫాస్ట్గా పనిచేస్తుందంట. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్కి హ్యాండ్కి మూమెంట్ బ్యాలెన్స్ కాకపోవడం వలన వారి హ్యాండ్ రైటింగ్ సరిగ్గా రాకపోవడం జరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరి బ్రెయిన్ అయితే ఫాస్ట్గా పనిచేస్తుందో వారి హ్యాండ్ రైటింగ్ సరిగ్గా రాకుండా ఇలా చెత్తగా వస్తుందట.
సాధారణంగా మనం ప్రతిరోజు తొమ్మిది గంటలు నిద్రపోవాలి. అది మన ఆరోగ్యంతో పాటుగా మెంటల్ హెల్త్కి చాలా అవసరం. కానీ మనం ఎక్కువసేపు నిద్రపోవడం వలన టైప్ టూ డయాబెటిక్స్, అలాగే గుండె జబ్బులు, ఊబకాయం వచ్చే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయంట. అలాగే అధిక బరువు పెరగడం, తలనొప్పి రావడం, జ్ఞాపక శక్తి లోపించడం వంటి సమస్యలు తలెత్తుతాయంట. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి తెలుసు, నవ్వడం మాత్రమే కాదు ఏడవడం వల్ల కూడా ఆరోగ్యానికి మంచి జరుగుతుందంట. ఏడవడం వలన మనకు మంచి అనుభూతి కలిగి ఒత్తిడి తగ్గుతుందంట. మరియు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇది బాధను తగ్గించి స్వీయ ఉపశమనాన్ని కలిగిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రమాదకరమైన భూకంపాలలో పదిహేను వందల యాభై ఆరులో చైనాలోని షానిక్స్లో సంభవించింది. ఈ భూకంపానికి ఎనిమిది లక్షల ముప్పై వేల మంది ప్రజలు చనిపోయారు. ఇక్కడ ఇప్పటి ఇప్పటికీ ఒక సంవత్సరానికి నాలుగు వందల పన్నెండు భూకంపాలు సంభవిస్తుంటాయి. ఇది తెలుసా, మన బ్రెయిన్ కూడా ఒక మజిల్ లాంటిదేనని. బ్రెయిన్కి మీరు ఎంత పని చెప్తే అది అంత షార్ప్గా తయారవుతుంది. మరి అది ఫాస్ట్గా షార్ప్గా పనిచేయాలంటే మనం దాన్ని ఎలా ట్రైన్ చేయాలో నేర్చుకోవాలి. మనం ముందుగా ప్రతిరోజు books and articles, news, facts ఇలా ఏదో ఒకటి చదవడం వల్ల బ్రెయిన్ ఇన్ఫర్మేషన్ని త్వరగా గ్రహిస్తుంది. తర్వాత పజిల్స్, బ్రెయిన్ టీజర్స్ వంటి సాల్వ్ చేయడానికి ట్రై చేయాలి. అలాగే సూడో చెస్ వంటి గేమ్స్ ఆడడం వల్ల మెమొరీ పవర్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే డిసిషన్ మేకింగ్ కూడా స్పీడ్ అవుతుందని పరిశోధనలు నిరూపించాయి. అలాగే ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలి. అది కొత్త లాంగ్వేజ్ కావచ్చు, అలాగే ఒక స్కిల్ కావచ్చు, అలాగే కొత్త స్టెప్ కావచ్చు. ఇలా కొత్త విషయాలు నేర్చుకునే కొద్దీ మీ బ్రెయిన్లో కొత్త న్యూరల్ కనెక్షన్స్ ఏర్పడతాయి. అలాగే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి, మంచి నిద్ర కూడా ఉండాలి. ప్రతిరోజు ముప్పై నిమిషాలు వాకింగ్ చేయడం వలన బ్రెయిన్ పనితీరు ఇరవై శాతం మెరుగుపడుతుందంట.